మీ తెలుగుదేశం పార్టీకి అసోసియేషన్ అయినటువంటి ఛానల్సే ఇవి. వాళ్ళని అనే ధైర్యం ఉందా? మా సాక్షి ఎక్కడైనా సరే మీ కుమారుడి ఫోటో తంబనైల్లో పెట్టి వార్త వేశారా? చూపించండి. ప్లే చేసినటువంటి వార్తలో మీరు మీ పిఏ సతీష్ ఉన్నటువంటి క్లిప్పింగ్స్ కానీ ఫొటోస్ కానీ ప్లే చేశారా? చూపించండి. అది సాక్షికి ఉన్నటువంటి విజ్ఞత. ఇప్పుడు చెప్పండి, ఎవరికి విజ్ఞత ఉంది, ఎవరికి విజ్ఞత లేదు? నిందితుడిని ఎందుకు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు? కనీసం ఎందుకు విచారణ జరిపించట్లేదు? ఎందుకు అతని సెల్ ఫోన్స్ తీసుకోలేదు? బాధిత మహిళ సెల్లులు తీసుకోవడం ఏంటి? వాళ్ళ పిల్లల సెల్లులు తీసుకోవడం ఏంటి? ఆమె ఎస్పీ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్లు క్లియర్గా చెప్పింది, నాపై అత్యాచారం చేశాడు అని చెప్పి. దాని మీద స్పందించడం మానేసి దీన్ని ఒక సైబర్ క్రైమ్ గా మార్చాలని చూస్తున్నారు. ఎంక్వైరీ చేస్తున్నారా? నిందితుడిని పోలీస్ స్టేషన్కి పిలిచారా? విచారించారా? అరెస్ట్ చేశారా? ఈ రోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.